శ్రీకృష్ణదేవరాయల విశ్వవిద్యాలయంలో ఇన్ఛార్జ్ ఉపకులపతి ప్రొఫెసర్ అనిత, రిజిస్టర్ రమేష్ బాబు ఏడాది పాలన పూర్తయిన సందర్భంగా నాన్ టీచింగ్ ఉద్యోగులు, బీసీ ఉద్యోగుల ఆధ్వర్యంలో సన్మాన కార్యక్రమం. అనంతపురం జిల్లా అనంతపురం రూరల్లోని శ్రీకృష్ణ దేవరాయల విశ్వవిద్యాలయం నందు నాన్ టీచింగ్ ఉద్యోగులు, బీసీ ఉద్యోగ సంఘాల ఆధ్వర్యంలో ఎస్కే యూనివర్సిటీ ఇన్ఛార్జ్ ఉపకులపతి ప్రొఫెసర్ అనిత, రిజిస్టర్ రమేష్ బాబు ఏడాది పాలన పూర్తయిన సందర్భంగా నాన్ టీచింగ్ ఉద్యోగులు, బీసీ ఉద్యోగ సంఘం ఆధ్వర్యంలో సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఉద్యోగ సంఘ నాయకులు మాట్లాడుతూ కృష్ణదేవరాయల విశ్వవిద్యాలయంలో ఇన్ఛార్జ్ ఉపకులపతి ప్రొఫెసర్ అనిత, రిజిస్టర్ రమేష్ బాబు వచ్చిన తర్వాత నాన్ టీచింగ్ ఉద్యోగుల సమస్యలు, బీసీ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించి ఎన్నో సంవత్సరాలుగా పరిష్కారం కాని సమస్యలు కూడా పరిష్కరించి ఉద్యోగుల అభివృద్ధికి కృషి చేయడం జరిగిందని పేర్కొన్నారు.
దానికి చాలా ర్యాష్గా మాట్లాడే సందర్భం లేదు, ఆదేశించిన సందర్భం నేను ఎప్పుడు చూడలేదు. చెప్పింది ఓకే చేస్తున్నాము. సో అలాంటి వ్యక్తులతో నిజంగా నిజమైన, కానీ ఎఫెక్ట్ మాత్రం చాలా ఉంది, ఎఫెక్ట్ మాత్రం చాలా ఉంది. మనం అనుకుంటాము ఓకే చాలా భయపడిస్తే కానీ పనులు జరగవని చెప్పేసి అనుకుంటాం. కానీ సో మేడం గారు వచ్చిన సందర్భంగా చాలామంది ఇంతకుముందు నాన్ బోర్డర్స్ అయితే బయట వేయాలంటే చాలా రిస్క్ పడేది. కానీ ఎంత సున్నితంగా అయిపోయిందో నాకు ఇప్పటికీ ఒక రకంగా మేడం మీరు ఏమి మరి ఎంత సులువుగా మరి ఆ సమస్య పరిష్కారం ఏందో ఉన్నట్టుండి అనేది మాకు నిజంగా ఉంది. ఇప్పుడు హాస్టల్ ఎంప్లాయీస్ కూడా సంతోషంగా ఉన్నారు, విద్యార్థులు సంతోషంగా ఉన్నారు. అక్కడ రిపేర్స్ జరిగాయి. ఓకే, అక్కడ సంబంధించి ఒక మెనూ కూడా బాగానే ఇంప్లిమెంట్ చేయబడుతోంది. అలాగే ఎంప్లాయీస్ సిఏఎస్ సంబంధించి కానీ చాలా డెఫినెట్గా మీరు ఉండి ఉంటాయని చెప్పేసి నేను భావిస్తున్నాను. గతంలో నేను చాలా చూశాను. వైస్ ఛాన్సలర్ ఏంటి మన ఆ పదవి స్వీకార సందర్భంగా కానీ, లేకుంటే 1 year పూర్తి చేసుకున్న సందర్భంగా కానీ చాలా రకాలైనటువంటి విన్యాసాలు జరిగేవి. ఆ విన్యాసాలు నాకు ఒకసారి అనుకుంటే ఎందుకు కానీ ఒక అడ్మినిస్ట్రేటర్గా రమేష్ బాబు గారు నిజంగా చాలా సక్సెస్ అవుతాడు అనేది నాకు ఆ రోజే అనిపించింది. ఎందుకంటే మేము చూసాము, మా జూనియర్లుగా ఉంటూ మాకు సంతకం పెట్టరా బాబు అని అన్నగాడ మేము పోయినా కూడా మేము చీత్కారాలు ఎదుర్కొని వచ్చిన సందర్భాలతో కంపేర్ చేసుకుంటే రమేష్ బాబు గారి యొక్క స్టైల్ చాలా నాకు నచ్చింది.
సో మిగతా విషయాలు అందరికీ సమస్యలు ఉంటాయి. అది ఎస్కే యూనివర్సిటీకి మరీ ఎక్కువగానే ఉంటాయి. మన ఉద్యోగస్తులకు సంబంధించి కానివ్వండి, లేకపోతే విద్యార్థులకు సంబంధించి కానివ్వండి, అధ్యాపకులకు సంబంధించి కానివ్వండి, అన్ని రకాల సమస్యలను చాలా
సన్మాన కార్యక్రమానికి ఆత్మీయ సన్మానం రావడం సంతోషము. మరి నాన్ టీచింగ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ మేము వచ్చిన తర్వాత మేము ఏ ప్రాబ్లం కానీ ఏదైనా డిమాండ్ తీసుకుపోతే నవ్వుతూ నవ్వుతూ మా యొక్క పనులను చేయడం జరిగింది. ఎప్పుడే కానీ ఏ విషయమైనా కూడా మేము కూడా మేడం గారు మమ్మల్ని ఇబ్బంది పెట్టలేదు. ఏ సమస్య అడిగినా కూడా మాకు తీర్చడం జరిగింది. నిన్ననే మన ఫైనాన్స్ ఆఫీసర్ కూడా అపాయింట్మెంట్ జరిగింది. అది ఆ విషయంలో అయితే మేడం ధైర్యంగా స్టెప్ తీసి మాకు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే
అయితే కంటిన్యూ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మరి అదేవిధంగా రెక్టర్ గారు కూడా చాలా సౌమ్యుడు. మన ఉద్యోగుల పట్ల చాలా సౌమ్యంగా గురించి ఏ చిక్క సమస్యలు ఉన్నా కానీ పరిష్కరించే దిశగా మాట్లాడి చేయాలని భావం కలిగిన వ్యక్తి. మరి సార్ గారు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మేడం గారు వైస్ ఛాన్సలర్గా చేపట్టినప్పటి నుంచి మరి టైం స్కేల్ ఉద్యోగుల పట్ల
మేడం గారికి, రెక్టర్ సార్ గారికి, అదేవిధంగా రిజిస్టర్ సార్ గారికి మొదటి సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా హృదయపూర్వకంగా అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తూ, సో ముఖ్యంగా మీ పరిపాలనలో అద్భుతమైతే ఉద్యోగులకు జీతాల విషయంలో ప్రభుత్వంతో 90 కోట్ల రూపాయలు రెగ్యులర్ ఎంప్లాయీస్కి తెచ్చారు. అదేవిధంగా 10 కోట్ల రూపాయలను టైం స్కేల్, మినిమం స్కేల్ ఉద్యోగులకు సపరేట్గా బడ్జెట్లు అలాట్ చేయడం అనేది ఒక విజయమని నేను ఈ సందర్భంగా అభివర్ణిస్తున్నా. ఎందుకంటే గతంలో ఏ వైస్ ఛాన్సలర్ రిజిస్టర్లు కూడా ఇలాంటి ఆలోచన చేయలేదు. మరి ఆ 10 కోట్ల రూపాయల్లో ఈ టైం స్కేల్ మినిమం స్కేల్ ఎంప్లాయీస్కు ఈ 10 నెలలకైనటువంటి జీతం పోను, ఇంకా ఒక 2 కోట్ల రూపాయల దాకా మిగిలే అవకాశాలు ఉందని తెలిసింది. మరి మినిమం స్కేల్ ఉద్యోగస్తులకు 16,000 రూపాయలు జీతం ఇస్తున్నారు సార్. గతంలో 20,000 రూపాయలు చేశారు. మళ్ళీ ఎందుకో అప్పుడున్నటువంటి ప్రభుత్వం, అప్పుడున్నటువంటి పాలకులు 4,000 తగ్గించినారు. ఆ 4,000 రూపాయలు కూడా మీ హయాంలో ఈ రెండవ సంవత్సరంలో మరి వాళ్ళకు జత చేసి 20,000 రూపాయలు ఇస్తే ఆ ఉద్యోగస్తులు కూడా చాలా ఆనందపడే.
ఈ సందర్భంగా మీకు విన్నవిస్తా ఉన్నా. ఇక ముఖ్యంగా నేను బీడీ కళాశాలలో సూపరింటెండెంట్గా పనిచేస్తున్నా సార్. బీడీ కళాశాల ప్రధాన కళాశాలకి కొంచెం దూరంలో ఉంది. మరి అక్కడ మీరందరూ ఒక దృష్టి పెట్టాలని కోరుతా ఉన్నా. ఎందుకంటే ఈ సమావేశానికి మా బీడీ కళాశాల విద్యార్థిని విద్యార్థులు కూడా అత్యధిక స్థాయిలో వచ్చారు.
సంవత్సరం
అదేవిధంగా ఇన్ఛార్జ్ ఉపకులపతి ప్రొఫెసర్ అనిత, రిజిస్టర్ రమేష్ బాబు మాట్లాడుతూ ఉద్యోగ సమస్యలన్నీ పరిష్కరించడం జరిగిందని, అయితే ఉద్యోగులు యూనివర్సిటీలో ఏమి కృషి చేస్తున్నారో ప్రశ్నించుకొని యూనివర్సిటీ అభివృద్ధిలో ప్రతి ఒక్కరూ భాగం కావాలని ఇన్ఛార్జ్ ఉపకులపతి ప్రొఫెసర్ అనిత, రిజిస్టర్ రమేష్ బాబు పేర్కొన్నారు.
ఒక సంవత్సర కాలం ఏ రకమైనటువంటి ఇబ్బందులు లేకుండా, అంటే ఇబ్బందులు ఉన్నాయి, ఇబ్బందులు లేని విధంగా ఫీల్ అవుతూ ఒక సంవత్సర కాలం గడిపామనేటటువంటి భావన అయితే నాలో ఉంది. ఇందుకు ముఖ్యంగా నా మీద నమ్మకంతో నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మన వైస్ ఛాన్సలర్ అనితా మేడం గారికి నా యొక్క ప్రత్యేకమైనటువంటి హృదయపూర్వక నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అవకాశం ఇవ్వడమే కాదు, అన్ని విషయాల్లో కూడా సంపూర్ణ సహాయ సహకారాలు అందించడం వల్ల ఈరోజు ఏదో ఒకటో అరో పనులు చేశామనేటటువంటి భావన నాలో ఉంది. ఎందుకంటే నాకు అంటే చాలామందికి తెలియకపోవచ్చేమో, నాకు మేడం గారు వైస్ ఛాన్సలర్గా జీవో వచ్చిన తర్వాత గ్రీట్ చేసేదానికి పోయినప్పుడు మాత్రమే ముఖ పరిచయం ఉంది. నాకు పరిచయం లేనటువంటి టీచింగ్ స్టాఫ్, అంటే నాన్ టీచింగ్ కాదండి, టీచింగ్ స్టాఫ్ 2000 నుంచి ఇప్పటి వరకు పనిచేసిన ప్రతి ఒక్కరూ ఒక ముగ్గురు నలుగురు నాకు అంత ముఖ పరిచయం లేకపోవచ్చు, కానీ ఆ ముగ్గురు నలుగురిలో మేడం గారు కూడా ఒకరు. మేడం గారు వైస్ ఛాన్సలర్ అయినాక మాత్రమే నేను అంటే గ్రీట్ చేసేకి వెళ్ళినప్పుడు నన్ను ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది మిత్రులు. సో నన్ను మొట్టమొదటిసారిగా వైస్ ఛాన్సలర్ అయినాక చూసిన నాకు అవకాశం ఇవ్వడమే కాకుండా అన్ని విషయాల్లోనూ మేడం గారు సంపూర్ణ సహాయ సహకారాలు అందించడంకు ప్రత్యేకంగా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఈ సంవత్సర కాలంలో నాకు మేడం గారితో పాటు ప్రిన్సిపాల్స్ అందరూ కానీ, లేదా డైరెక్టర్స్ కానీ, డీన్స్ కానీ, ఆఫీసర్స్ కానీ, సెక్షన్ హెడ్స్ కానీ, టీచింగ్ ఫ్యాకల్టీ కానీ, నాన్ టీచింగ్ ఫ్యాకల్టీ కానీ, time scale, minimum scale employees అందరూ కూడా ఎన్నో రకాలుగా వారాలు 10 రోజులు అక్కడే ఉండి ఆ గ్రాంట్కి సంబంధించినటువంటి ఫైల్ మూమెంట్ మొత్తము దాన్ని దగ్గరుండి ఆయన ఆ గ్రాంట్ను సాధించడం జరిగింది. సో ఈ అడిషనల్ గ్రాంట్ శాంక్షన్ చేసినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యంగా మన ఫైల్ హెచ్ఆర్డి మినిస్టర్ గారికి కూడా వెళ్ళింది. హెచ్ఆర్డి మినిస్టర్ గారికి, ఫైనాన్స్ మినిస్టర్ గారికి, అదేవిధంగా ఎప్పుడు ఆ ఫైల్ మూమెంటే కాదు ఇతరత్ర కూడా ఎప్పుడు అవసరమైనా కూడా మన స్థానిక ప్రజాప్రతినిధులు కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, టైమ్లీ ఇన్వాల్వ్మెంట్, ఎప్పుడు ఫోన్ చేసి లేదా పోయి కలిసి ఈ విషయం ఉంది పలానా దగ్గర ఉందంటే వెంటనే ఫోన్ చేసి స్పందించినారు. సో వాళ్లకు education department, finance department, pay and accounts department, అదేవిధంగా ట్రెజరీ వాళ్ళ ఆ స్టాఫ్ అందరికీ కూడా యూనివర్సిటీ తరఫున కృతజ్ఞతలు
మీరందరూ చాలామంది చాలా ఇష్యూస్ పరిష్కరించినారు, చాలా వరకు సమస్యలు సాల్వ్ చేసినారు అని చెప్పారు. కానీ సాల్వ్ అయితే నా పీరియడ్లో అయినాయి. కానీ ఈ ప్రాసెస్ మొదలుపెట్టింది చాలా ముందు. చిన్న ఎగ్జాంపుల్స్, టైమ్ స్కేల్ ఎంప్లాయీస్ గురించి మన బాడీస్, మన కమిటీస్ వేసింది. తర్వాత 2 కమిటీస్ పాజిటివ్గా రిపోర్ట్ ఇచ్చినాయి. తర్వాత ఈసీలో కూడా అప్రూవ్ అయింది. ఈ ప్రాసెస్ అంతా ఎప్పుడో జరిగిపోయింది, నా పీరియడ్లో కాదు. నేను చేసిందంతా ఈ పీరియడ్లో దాన్ని ఫైనలైజ్ చేసి వైండ్ ఆఫ్ చేయడం మాత్రమే. సో ఆ క్రెడిట్ అంతా నేను తీసుకోలేను. కాకపోతే ఫైనల్గా దాన్ని ఒక షేప్కి తెచ్చి దాన్ని ముగింపు అయితే చేశాము మా పీరియడ్లో. అలాగే ప్రమోషన్స్ ప్రాసెస్ కూడా, promotions process application call for చేయడం ఇవన్నీ 2 years before నుంచి జరుగుతున్నాయని విన్నాను నేను. వీటిని ఒక ఫైనల్ షేప్కి నా పీరియడ్లో వచ్చింది. సో ఈ credit should go to I think many success vice chancellors and registrars. నా అకౌంట్లో వేసుకోవడానికి వీల్లేదు. కాకపోతే ఇన్ఛార్జ్నే కదా, ఏమీ చేయకూడదు, ఇలాగే ఉండాలి అనుకోకుండా ఉన్న ప్రాసెస్ని కంటిన్యూ చేసి ఒక అదేమంటారు, ఇల్లు సర్దుకుంటాం కదా, అలాగా సర్దుకొని వచ్చేవాళ్ళు మళ్ళీ క్లమ్జీగా పెట్టి వదిలేయకూడదు కదా, అందుకని కొంచెం సర్ది పెట్టి నీట్గా టైడీగా పెట్టి అప్పగించడానికి రెడీగా ఉన్నాం అనమాట. అదే మేము చేసింది అదే. అయితే టు స్టార్ట్ విత్ నేను యాక్చువల్గా వైస్ ఛాన్సలర్ ఛార్జ్ తీసుకునేటప్పుడు నిజంగా చెప్పాలంటే నాకు అకాడమిక్ విషయాలు తప్ప అడ్మినిస్ట్రేటివ్ విషయాలు అస్సలు ఏమీ తెలియవండి. తీసుకున్నప్పుడు నాకు ఈ సర్వీస్ మ్యాటర్స్లో అస్సలు ఐడియా లేదు. నేను అన్నీ నేర్చుకున్నదంతా ఫస్ట్ 2 to 3 months మాత్రమే, అంతవరకు నాకేం తెలీదు. నేను డిపార్ట్మెంట్లో హెడ్షిప్, బీఓఎస్ చైర్మన్ తప్ప బయట అడ్మినిస్ట్రేషన్లో ఎప్పుడూ లేను. కానీ ఒక మొండి ధైర్యంతో జీవో వచ్చింది, స్టేట్ గవర్నమెంట్ నా చేతిలో పెట్టారు. 35 years ఈ యూనివర్సిటీలో ప్రొఫెసర్గా పనిచేశాను. ఒకసారి ఏదో పొజిషన్ ఇస్తే I should not go back, దాన్ని నాకు చేత కాదు, నేను చెయ్యలేను అని చెప్పకూడదు అన్న ఉద్దేశంతో తీసుకోవడం జరిగింది.
ప్రాబ్లం మా వరకు వస్తే ఒక అడ్మినిస్ట్రేటర్గా, ఒక మేనేజర్గా ప్రాబ్లమ్ని ప్రాబ్లంగా చూడకుండా దానికి సొల్యూషన్ ఏంటి అని వెతుకుతాం. ఒక ప్రాబ్లం ఉంది అంటే దాని వెనక కంపల్సరీ సొల్యూషన్ ఉంటుంది. ఒకటి కాదు, 2-3 సొల్యూషన్స్ ఉంటాయి. కానీ అందులో which is the best solution అని చేయడమే మేనేజర్గా మా బాధ్యత. ఇది నేను మేనేజ్మెంట్ స్టూడెంట్గా, తర్వాత టీచర్గా నేర్చుకున్న పాఠం. అందుకని ఏ సమస్య వచ్చినా ఫస్ట్ దానికి సొల్యూషన్ ఏంటి, ఇది వచ్చింది మనకు అని అఫెక్ట్ అవ్వకుండా సొల్యూషన్ కోసం వెతికి బెస్ట్ అనుకున్న దాన్ని తీసుకొని చేయగలిగామన్నమాట. సో అది ఆ రకంగా నా డిపార్ట్మెంట్, నా ఎడ్యుకేషన్, మా బ్యాక్గ్రౌండ్ దానికి బాగా ఉపయోగపడింది. ఇంకా నా తోడు మా రిజిస్ట్రార్ గారు కామర్స్ నుంచి వచ్చారు కాబట్టి ఆయన యాటిట్యూడ్ కూడా అట్లానే ఉంటుంది. ఇప్పుడు మా ప్రిన్సిపల్ కూడా జాయిన్ అయినారు, ఆయన కూడా కామర్సే. So this is a proud occasion for departments of management and commerce. ఇది ఒక కామర్స్ అండ్ మేనేజ్మెంట్ టీమ్ లాగా ఉన్నది ఇప్పుడు. ఈ సందర్భంగా నేను మా రిజిస్ట్రార్ గారి గురించి ఒక్క 1 or 2 words చెప్పాలి. ఆయన అన్నట్టు నాకు రమేష్ బాబు ఎవరో తెలియదండి, నిజంగానే తెలీదు. మా సీనియర్స్ రిటైర్ అయిన ప్రొఫెసర్స్ ఎప్పుడైనా డాక్యుమెంట్స్ పంపించి పలానా రమేష్ గారికి పంపిమ్మా అంటే మా అటెండర్తో పంపిస్తా అంతే. నేను అప్పుడు విన్నా ఆయన పేరు, తర్వాత నాకు తెలియదు ఆయన. అయితే ఒకరిద్దరు పెద్దల సలహాతో ఆయన రిజిస్ట్రార్గా ఉంచుకోవడం జరిగింది. రమేష్ దగ్గర క్వాలిటీ ఏంటంటే ఆయన కూడా నాకు తగినట్టు ఎప్పుడు issue based, step by step problem analysis and options, solution options discussion ఎప్పుడు ఇట్లనే ఉంటుంది. రెలవెంట్ డాక్యుమెంట్స్ తెచ్చి నాకు సర్వీస్ మ్యాటర్స్ తెలియనప్పుడు అంత డీప్గా చాలా చక్కగా వాటిని ఎక్స్ప్లెయిన్ చేసి ఇది దీని గురించి బ్యాక్గ్రౌండ్, ఇవి ఉన్నాయి ఆప్షన్స్, ఇంకా డెసిషన్ నాకు వదిలేసేవారు. సో పాయింట్ బై పాయింట్ అలాంటి ఇంపర్సనల్ ఇంపార్షియల్ డిస్కషన్ జరగడం వల్ల నేను చాలా వరకు రైట్ డెసిషన్ తీసుకోగలిగాను. So I thank our registrar also for the very supportive role that he played in the administration.
సందర్భంగా నాన్ టీచింగ్ ఉద్యోగ సంఘ అధ్యక్షుడు తిమ్మప్ప, బీసీ ఉద్యోగ సంఘ నాయకులు లక్ష్మణరావు, టైమ్ స్కేల్ సంఘ అధ్యక్షులు సంజీవులు, మినిమం స్కేల్ సంఘ అధ్యక్షులు శ్రీనివాసులు మాట్లాడుతూ యూనివర్సిటీ అభివృద్ధికి ఇన్ఛార్జ్ ఉపకులపతి ప్రొఫెసర్ అనిత, రిజిస్టార్ రమేష్ బాబు కృషి చేస్తున్నారని, రెగ్యులర్ వైస్ ఛాన్సలర్గా ప్రొఫెసర్ అనిత రావాలని పేర్కొన్నారు.
నాన్ టీచింగ్ ఉద్యోగుల సమస్యలను వారు వివరించారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ ప్రొఫెసర్ ఆంజనేయులు, పరీక్షల విభాగం director GV Ramana, vice principal professor Muni Narayanappa, assistant professor Krishnudu, law విభాగాధిపతి doctor Sriramulu, assistant professor Ramireddy, non teaching ఉపాధ్యక్షుడు కురుబ నాగమణి, కార్యదర్శి Sake Maruthi, university engineer Madhusudan Reddy, assistant engineer Umapathi, teaching, non teaching staff పాల్గొన్నారు.
బీసీ ఎంప్లాయీస్ మేడం గారికి సన్మానం చేస్తున్నారు.
Okay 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 madam.
BC employees సన్మానం చేస్తున్నారు.
సార్, నా దండ కనిపించలే, దండ కనిపించలే సార్, ప్లీజ్ ప్లీజ్.
తీసుకొని 1 ఇయర్ అయిన సందర్భంగా ఈ వారము సన్మాన కార్యక్రమం మా నాన్ టీచింగ్ అసోసియేషన్ వాళ్ళందరూ కలిసి అరేంజ్ చేయడం జరిగింది. ఈ సంవత్సర కాలంలో కొన్ని సర్వీస్ మ్యాటర్స్కి సంబంధించి నాన్ టీచింగ్ వాళ్లకు క్యాడరైజేషన్ కానివ్వండి, ప్రమోషన్స్ కానివ్వండి, ఇతర వాటిని చేయడం జరిగింది. అకాడమిక్గా మేము ఒక 4 కోర్సులు ఇంజనీరింగ్ కాలేజ్లో 4 కోర్సులు ఆర్గనైజ్ సాధించుకున్నాము ఈ సంవత్సరము. దానివల్ల స్టూడెంట్ ఇంటేక్ చాలా ఒక 1000 వరకు పెరిగే అవకాశం ఉంది. దానివల్ల యూనివర్సిటీకి చాలా లాభం చేకూరుతుంది. ఇంకా ఇవే కాకుండా యూనివర్సిటీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి ఇంతకుముందు మాకున్న రూసా స్కీమ్ ద్వారా 20 కోట్లు శాంక్షన్ అయ్యాయి. నా పీరియడ్లో దాన్ని కంప్లీట్గా యూజ్ చేసుకొని వైండ్ ఆఫ్ చేయడం జరిగింది. ఇంకా ముందుకు పిఎం ఉషా స్కీమ్ కింద 20 కోట్లు ఉన్నాయి. వాటిని వినియోగించుకోవడానికి ప్రారంభించాము, ఇనిషియేట్ చేయడం జరిగింది. క్యాంపస్ గ్రీనరీని బాగా పెంచి క్యాంపస్ బ్యూటిఫికేషన్ కోసం కృషి చేస్తున్నాము. ఈ సందర్భంగా నాకు సహాయ సహకారాలు అందించిన teaching, non teaching, all associations of non teaching staff, state government అందరికీ నా కృతజ్ఞతలను తెలియజేసుకుంటున్నాను. Thank you very much.
చెల్లదండి జాతీయ
SK university incharge vice ఛాన్సలర్గా professor B అనిత madam గారు, రెక్టార్గా ప్రొఫెసర్ జి వెంకటనాయుడు గారు, రిజిస్ట్రార్గా డాక్టర్ ఈ రమేష్ బాబు అయిన నేను, మేము అపాయింట్ అయ్యి ఒక సంవత్సరం పూర్తయిన సందర్భంగా SK university non teaching employees association కానీ, అదేవిధంగా హాస్టల్ ఎంప్లాయీస్ అసోసియేషన్ కానీ, టైమ్ స్కేల్ ఎంప్లాయీస్ అసోసియేషన్ కానీ, మినిమం స్కేల్ ఎంప్లాయీస్ అసోసియేషన్ వీళ్ళంతా కలిసి సంయుక్తంగా ఒక ఆత్మీయ సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ఈ నిర్వాహకులందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇందులో పాల్గొన్నటువంటి టీచింగ్ స్టాఫ్ కానీ, నాన్ టీచింగ్ స్టాఫ్ కానీ, హాస్టల్ ఎంప్లాయీస్ కానీ, time scale minimum scale employees కానీ, రీసెర్చ్ స్కాలర్స్ కానీ, స్టూడెంట్స్ కానీ అందరికీ కూడా ఇందులో పాల్గొని మాకు అభినందనలు తెలియజేసినందుకు యూనివర్సిటీ తరఫున, వ్యక్తిగతంగా మా తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ సంవత్సర కాలంలో మేము చేసినటువంటి పనులను ఒకసారి రివ్యూ చేసుకొని భవిష్యత్తులో చేయాల్సినటువంటి పనులకు ఒక మార్గం ఏర్పడేటటువంటి వేదికగా ఈరోజు ఈ కార్యక్రమం జరిగింది. సో మేము ఏం చేయాలనేటటువంటి దాన్ని కూడా చాలామంది గుర్తు చేయడం జరిగింది. సో ఆ విధంగా భవిష్యత్తులో ఉన్న అన్ని వర్గాల సమస్యల్ని మాకు ఈరోజు మా దృష్టికి తీసుకొని వచ్చారు. అంటే ఆల్రెడీ మా దృష్టిలో ఉన్నాయి. వాటి పరిష్కారానికి కొంత సమయం తీసుకొని ఖచ్చితంగా అందరూ ఉద్యోగులకి కూడా మంచి జరిగే విధంగా, యూనివర్సిటీకి మంచి జరిగే విధంగా, విద్యార్థులందరికీ కూడా మంచి జరిగే విధంగా భవిష్యత్తులో మేము నిర్ణయాలు తీసుకొని ఆ విధంగా కార్యక్రమాన్ని తీసుకెళ్తామని చెప్పేసి భావిస్తూ మీకు అందరికీ తెలియజేస్తూ, సో ఈరోజు పాల్గొన్నందుకు అందరికీ కూడా కృతజ్ఞతలు మరొకసారి తెలియజేసుకుంటూ.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.